రిటైర్డ్ అధికారుల గురించి మనకైతే ఈరోజు అప్డేట్ అయితే రావడం జరిగింది. వెయ్యి నలభై తొమ్మిది మంది వివిధ శాఖల్లో ఉన్నోళ్ళ లిస్టు సిఎస్కు పంపిన జేఈడి. కీలక స్థానాల్లో ఐదుగురు రిటైర్డ్ ఆఫీసర్లు, మున్సిపల్లో నూట డెబ్బై తొమ్మిది, ఎడ్యుకేషన్లో ఎనభై ఎనిమిది, ఆర్ఎండ్బిలో ఎనభై ఒకటి, సివిల్ సప్లైస్లో డెబ్బై ఐదు, ఇరిగేషన్లో డెబ్బై మంది. లక్షల్లో జీతాలు అలవెన్సులు ఇచ్చిన గత సర్కార్ అందరినీ తొలగించేందుకు రంగం సిద్ధం. ఎప్పుడైతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలనే నిదానాలు చాలామంది ప్రజల్లో అయితే నెలకొంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మార్పు వచ్చినట్టుగానే ఈ యొక్క ఉద్యోగులను అయితే తొలగిస్తుంది. మీరు చూడొచ్చు, వెయ్యి నలభై తొమ్మిది మంది ఇక్కడ మనకి retire అధికారులు కనిపిస్తున్నట్టు ప్రభుత్వం అయితే వెల్లడించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క ఆఫీసర్స్ని మొత్తం తొలగించే యోచనలో రేవంత్ రెడ్డి సర్కార్ ఉన్నట్లు మనకైతే సమాచారం అయితే రావడం జరిగింది.